గాయస్, ఈరోజు మనకి పాత iron Load ఉంది. ఈ లోడ్ని మనం కీసర దగ్గర తీసుకెళ్ళాలి. కీసర అనేది ఎక్కడంటే మన విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్లో ఫస్ట్ తగిలే టోల్ గేట్ ఉంటుంది కదా, ఆ ఊరే కీసర అంటాము. అక్కడికి తీసుకువెళ్ళాలంట. కొంచెం టైం పడుతుంది అంటున్నారు. నేను ఈ లోపు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఎందుకంటే లోడ్ వేయడం చాలా టైం పట్టిద్ది. ఉదయం ఎప్పుడో మనం పెట్టాం కదా బండి, అది ఇప్పుడు టైం వచ్చేసి 2 అయింది. 2ంటికి బండి కంప్లీట్ అయింది. వాళ్ళు ఒక 3.5 వస్తుంది అనుకుంటున్నారు, నేను ఒక 3 టన్నులు వస్తుంది అనుకుంటున్నాను. చూద్దాం ఎన్ని టన్నులు వస్తుంది ఏంటి అనేది. మన బండికి పాత iron Load పట్టడం ఇది ఫస్ట్ టైం అనుకుంటా. ఫస్ట్ టైం వెళ్ళి ప్లాస్టిక్ లోడ్లు ఎత్తాం కానీ ఇట్లా iron లోడ్లు అయితే మనం ఎత్తలేదు. ఇదే ఫస్ట్ టైం. ఇంకా మనం బయలుదేరి వెళ్ళటమే. అక్కడ అన్లోడ్ కూడా చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఇది ఒక్కోటి ఒక్కోటి దింపాలి, అందుకని చాలా టైం పడుతుంది. తొందరగా వెళ్ళిపోతే రేపు మళ్ళీ మనకి ఇంకొక అరటికాయ లోడ్ ఒకటి ఉంది, దానికి వెళ్ళి రావాలి. అట్లా రికార్డ్ చేసిద్ది వీడియోల్ని.
ఇప్పుడు రికార్డ్ అవుతుంది, ఇది రికార్డ్ అవుతుంది ఇది
ఇప్పుడు ఈ బండి ఇటు పైన ఒక స్టిక్ అవుతుంది,
వీడియో చూడొచ్చు మళ్ళీ దీన్ని మనకి తీసి ఆపి.
చూసుకోవచ్చు. అదొకసారి మళ్ళీ నాకు మొత్తానికి మనం అన్లోడ్ పాయింట్కి అయితే రీచ్ అయ్యాము. చూడండి మన బండి అక్కడ ఉంది, ఎదర బళ్ళు ఉన్నాయి ఇంకొన్ని, వాళ్ళు దింపుతున్నారు. అవి అయిపోయాక మన బండి దింపుతారంట. ఈజీగా దింపడానికి ఒక గంట పైన పడుతుంది. అదిగోండి ఆటోలు అవి ఉన్నాయి. మనలాంటి దోస్తు బండి కూడా ఒకటి ఉంది దింపడానికి. పాత iron ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి దింపాలి కదా, అందుకని బాగా లేట్ అవుద్ది. చేసేదేముంది, కొన్ని కొన్ని లోడ్స్ అంతే, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి అంతే. లేట్ అయినా ఏమైనా సరే అన్నీ తప్పదు.
ఇదేం పాత iron ఏంటో కానీ అన్లోడింగ్ చాలా లేట్ అవుతుంది. వాళ్ళు ఒక్కో పీసు ఒక్కో పీసే ఆడుతున్నారు. సో చాలా లేటు. అంటే అక్కడ లోడ్ వేయటం కూడా ఒక లేట్ అనుకుంటే ఇక్కడ దింపటం కూడా ఒక లేటు. లోడ్ వేయటం కూడా నేను 9:30కు బండి పెట్టాను, వాళ్ళు 1:30కి ఏం కంప్లీట్ చేశారంట. 2 గంటలకు నేను అక్కడికి వెళ్ళాను బండి దగ్గరికి, అంటే బయలుదేరి ఇక్కడికి రావడానికి అంత లేట్ అయిందనమాట. పాత iron అంటే అంత లేటు. సో ఇది టోటల్గా మనకి 52 కిలోమీటర్లే వచ్చింది ఇక్కడికి, మా ఊరు నుంచి కీసర టోల్గేట్ దగ్గరికి. అంటే కీసర టోల్గేట్ పక్కన పెండ్యాల అనే ఊర్లో మనం అన్లోడ్ చేయాలి, అక్కడికి వచ్చిందనమాట. 52 52 ఎంత అవుతుంది మనకి? 104 కిలోమీటర్లు అవుతుంది. 104 కిలోమీటర్లకు కానీ నేను మాట్లాడుకున్న కిరాయి వచ్చేసి 3000 రూపాయలు అనమాట. అండ్ దాంట్లో మనకి లోడ్ ఎంత వచ్చిందంటే 3400 కేజీలు అయితే లోడ్ వచ్చింది. ఎందుకంటే మనకి ఎంటీ వెయిట్ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను, యావరేజ్గా ఒక 50 కేజీలు అటు ఇటు ఉండొచ్చు. 3400 కేజీలు వచ్చింది. మనకి చెప్పింది 3 టన్నులే లోడ్ ఉంటుంది అన్నారు, అదేమో ఇంకా 400 కేజీలు పెంచొచ్చింది. మరి దానికి ఏమిస్తారు ఏంటి అనేది మనకైతే తెలియదు. సో ప్రస్తుతానికైతే అది చూడాలి ఏ టైం అవుద్దో ఏంటి అనేది. ఇందాక వచ్చేటప్పుడు కూడా నేనే వీడియో చేయలేదు, ఎందుకంటే లోపల ముగ్గురు పిల్లల్ని ఎక్కించారు, వీళ్ళు పెద్దోళ్ళకి ఇద్దరు కూర్చున్నారు, మొత్తం మీద 5, నాతో కలిపి 6 అయ్యాము. చాలా రిస్క్ అనిపించింది, ఎందుకులే అని చెప్పేసి నేను వీడియో తీయలేదు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళతో జనం ఎవరు ఉండరు కాబట్టి ఇంక నేనే ఉంటాను, ఈజీగా వీడియో తీసుకుంటా వెళ్ళొచ్చు మనం. ఓకేనా? నెక్స్ట్ మన బండి ఎప్పుడు అన్లోడ్ అయిద్ది అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ వెదర్ కూడా చూడండి, చాలా వరకు మబ్బులు చేసింది, చల్లగాలి అయితే ఏమి రావట్లేదు. గాయస్ బండి ఇప్పుడే కాటా ఎక్కిచ్చాను. లోడ్ బండి ఏమో 51 50 వచ్చింది, అండ్ ఎంటీ బండి ఏమో 18 20 వచ్చింది. అంటే 2 బాక్సులు ఉన్నాయి అదనమాట. మనం బయలుదేరి వెళ్ళిపోదాం.
అయ్యే ఎక్కువ వస్తాయి.
అదే అంటున్నా, అదే రికమెండేషన్సే ఇవే వస్తూ ఉంటాయి.
గాయస్ లోడ్కి అయితే వెళ్ళొచ్చాను. ఇది దాని నెక్స్ట్ డే. రాత్రి నేను వచ్చేపాటికి 9:45 అయింది ఇంటికి వచ్చేసరికి. ఆ టైంలో మనకి మీకు అందరికీ తెలిసిందే కదా, నైట్ పూట మన కెమెరా విజన్ అనేది అసలు ఏం బాగాలేదు, అందుకని వీడియో తీయలేదు. 9:45 అయింది. ఉదయం 9:30కు బండి పెడితే 9:45 అయింది, అంటే 12 గంటలు అనుకోండి. దాంట్లో మనకి ఇచ్చిన కిరాయి వచ్చేసి 3100 ఇచ్చారు. టోల్ గేట్ ఉంది, లోడ్ ఎక్కువ అయిందని చెప్పి ఆయన కొంచెం బతిలాడితే ఒక 100 రూపాయలు అయితే ఎక్కువ ఇచ్చారు. అంతే 3100. దాంట్లో మనకి డీజిల్కి వచ్చేసి ఒక 800 పోతుంది. అండ్ టోల్ గేట్ ఒక్క సైడే వెళ్ళాను నేను, 120 రూపాయలు అయితే టోల్ గేట్ కట్ అయింది. మొత్తం మీద ఒక 1000 రూపాయలు అయిపోయినాయి అనుకోండి. మనకి ఆ ప్రాఫిట్ వచ్చేసి 2000 రూపాయలు అయితే మనకి మిగులుతాయి. ఇంకా మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి.